నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన భాగ్యలక్ష్మి అనే కథను విందామా? రఘుపతిని భాగ్యలక్ష్మి వరించింది. లాటరీ వచ్చింది. 1-2 వేల రూపాయల, 1,00,000 రూపాయలు. నేనేదో లాటరీ వారి కోసం అడ్వర్టైజ్ చేస్తున్నాను అనుకోకండి. నిజంగా అక్షరాలా వచ్చింది. 1,00,000 రూపాయలు చూడని ముఖంలా ఇదేమిట్రా అని అనుకునేరు. 1,00,000 రూపాయలు ఒక సినిమా తారకొస్తే ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటి లక్షలు ఆయన రోజూ చూస్తున్నవే. ఒక వ్యాపారికి వస్తే ఇక అనుకునేందుకేముంది, అతను నల్లధనం తెల్లధనం లక్షలకు లక్షలు చూస్తూనే ఉంటాడు. డాక్టరు ఇంజనీరు చదివిన కుర్రాళ్ళు లక్షలు చూడకపోయినా మామగారి నోటి నిండుగా వింటారు. ఇక్కడ లాటరీ వచ్చింది ఆశ ఆశయం లేని బడిపంతులకు. రఘుపతి లక్షను గురించి ఎప్పుడూ ఊహించి కూడా ఉండడు. అంతదాకా ఎందుకు, 10 రూపాయలు కూడా సరిగ్గా చూడలేదంటే అతిశయోక్తి కాదు. జీతం వచ్చినాడు మాత్రం కొన్ని వందల రూపాయలు 2-3 గంటలు జేబులో ఉంటాయి. ఇంటికి వెళ్ళగానే తన బస్సు ఛార్జీలకు 20 రూపాయలు ఉంచుకుని మిగతావి భార్యకిస్తాడు. ఆమె దగ్గరైనా ఉంటుందా? తెల్లారేసరికి ఖర్చు అయిపోతుంది. అంటే ఇంటద్దె, పాలవాడికి, కిరాణా కొట్టువాడికి అన్నీ పోగా మిగిలినవి ఒక సినిమా, కూరగాయలకు ఉపయోగిస్తారు. నెలంతా కిటకిటగానే ఉంటుంది. అలాంటి రఘుపతికి 1,00,000 రూపాయలు వచ్చాయి. అతను ఎగిరి గంతులు వేయలేదు. డబ్బంతా బాక్స్లో తీసుకుపోయి భార్య ముందుంచి బ్యాంకు దోచానా లూటీ చేశానా అని అడగలేదు. గోపాలం లాటరీ డ్రా ఫలితాలు చూస్తూ నీ టికెట్ ఏది అన్నప్పుడు తెల్లమొహం వేశాడు రఘుపతి. ఏయ్ టిక్కెట్టు అదేనోయ్, మనిద్దరం స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళినప్పుడు కొన్నాను చూడు. అదే ఎక్కడో పెట్టాను, జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ మెల్లగా అన్నాడు. ఏం అఘాయిత్యపు మనిషివోయ్, దేని మీద ఆసక్తి లేదు. సరే, మనలాంటి వారికి లాటరీ వస్తుందటోయ్ అన్నాడు. సాయంత్రం ఇంటికొచ్చి నోట్స్ తయారు చేస్తున్నప్పుడు నోట్బుక్లో ఉన్న టికెట్ జారిపడింది. అది తీసి చూస్తే 1,00,000 రూపాయల బహుమతి వచ్చిన నెంబరు తన టికెట్లో ఉన్నది. విప్పారిత నేత్రాలతో మరోసారి చూశాడు. సీత, ఓ సీత, త్వరగా ఇట్రా. 2 నిమిషాల తర్వాత వచ్చింది అతని అర్ధాంగి సీత. ఇదిగో ఈ టికెట్ నెంబరు, ఇక్కడున్న నెంబరు ఒకటే కదూ? వణుకుతున్న చేతులతో భార్యకు చూపాడు టికెట్. ఆ ఒక్కటే. బాప్రే, ఫస్ట్ ప్రైజు టికెట్ మందేనా? ఆ మందే. అతని కంఠం కంపించింది. ఏమిటి నిజమా? సీతకు గమ్మత్తుగా ఉంది. ఏమిటమ్మా నిజం? గోపాలం వచ్చాడు. అన్నయ్య గారు, మాకు లాటరీలో 1,00,000 రూపాయలు వచ్చిందండి. భర్తకి దూరం జరిగి నిల్చుంది. ఆ ఏది? నిజమేనోయ్. నీరసంగా పేపర్ పక్కన పెట్టాడు. నేను ప్రతిసారి కొంటాను, దీని దుంప తెగ ఒక్కసారి రాలేదు. బలవంతంగా కొనిపించాను నీ చేత. అదృష్టదేవత చూడబోయ్. అతని వాలకం చూస్తే టికెట్ లాక్కుపోతాడేమోనన్న భయం పట్టుకుంది.
అందుకే అది అందుకుని అపురూపంగా దాచుకుంది. మరి కాసేపు తన దురదృష్టానికి వగచి ఈ వార్త ప్రచారం చేయవలసిన బాధ్యత తనపై ఉందన్నట్లు వెళ్ళిపోయాడు గోపాలం. ఇది నిజమేనా అండి? నిజమే అనుకోవాలి మరి అన్నాడు. ఆట నుండి తిరిగొచ్చారు అజయ్, విజయ్. బాబూ, మన కష్టాలు తీరిపోయాయిరా. ఇద్దరి కొడుకులను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. భార్య సంతోషం చూస్తే రఘుపతికి ఉత్సాహంగా ఉంది. కుర్చీలో నుంచి లేచి భార్యకు దగ్గరగా వచ్చాడు. నేనేం పాపం చేశాను? గుసగుసగా అడిగాడు. షు, పిల్లలు వింటారు, మీకు రాత్రికి అన్నది. ఆమెకెంతో ఉత్సాహంగా ఉంది. ఒక చట్రంలో బిగించుకుని బతికారు వారు. ఒక్కనాడైనా తమ కోరికలు తీర్చుకున్నారా? తను ఏమి కొనాలో ఆలోచించసాగింది. ఏమండి, ఈ రెండు గదుల్లో ఇరికిరికి చస్తున్నాం. 25,000 పెట్టి ఓ ఇల్లు కొందామండి. నీ ముఖం, 25,000కి ఇల్లు వచ్చే కాలం పోయింది. ఓ 40 లేనిదే ఓ మాదిరి ఇల్లు రాదు. పోనివ్వండి, లక్షున్నాయిగా, 40,000కి ఇల్లు కొందాం. డబ్బు చేతికి రాని అలాగే కొందాం. రాకేం చేస్తుంది, 4 మంచి బట్టలు కొనుక్కుందాం. ఎప్పుడు ఏరేరి 25కు 10 కొన్న బట్టలే. తప్పకుండా కొనుక్కో, 1000 రూపాయలు ఇస్తాను, సరేనా అన్నాడు. ఓ 10,000 మన ఖర్చుకి, 40,000 ఇల్లుకి పోగా 50,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం. పిల్లల చదువులకు వచ్చే నాటికి వెతుక్కోవాల్సిన పని ఉండదు అన్నది. 10,000 మన ఖర్చులు కంటున్నావు, అంతలేసి ఖర్చులు ఉన్నాయా సీత? మనం 4 మంచి బట్టలు కొనుక్కోమా? నాకు కాశ్మీర్ చూడాలని చాలా కుతూహలంగా ఉందండి. పిల్లలతో పెడితే 2,000 అవుతాయి. మీరు మోటార్ సైకిల్ కొనుక్కుందరు కానీ లెక్క చెప్పింది సీత. అదంతా ఏమిటో అర్థం కాక బిక్కముఖాలు పెట్టారు పిల్లలు. ఆ రాత్రి అందంగా ఆనందంగా కలలో గడిచిపోయింది. అందుకే అంటారు కాబోలు, అనుభవం ఉంటే ఆశ తీయనిదని. మర్నాడు అభినందనలు అందుకోలేక ఉక్కిరి బిక్కిరయ్యాడు రాఘవ. కంగ్రాట్స్, అదృష్టవంతుడు పోయ్, హెడ్ మాస్టర్ అభినందించారు. నీ ఉద్యోగం చేసిన డబ్బు మొత్తం చేర్చిపెట్టినా 1,00,000 అవుద్దా? తెలుగు టీచర్ కళ్ళు వెళ్ళబెట్టాడు. ఏదైనా వ్యాపారం పెట్టు, లెక్కల టీచర్ సలహా. వ్యాపారం కన్నా షేర్స్ కొనబోయ్, ఇంకొకతను సలహా ఇచ్చాడు. వ్యాపారం, షేర్సు అన్నీ తర్వాత, ఇప్పుడు బ్రహ్మాండమైన పార్టీ కావాలి, కొందరు తొందర చేశారు. డబ్బు రానివ్వండి, తప్పక పార్టీ ఇస్తాను అన్నాడు. అదేం కుదరదోయ్, కావాలంటే 10 రూపాయలు అప్పుగా ఇస్తాను. గోపాలం 100 రూపాయలు తీశాడు. ఇక కాదనలేక పార్టీ ఇచ్చాడు. ఇంటికొచ్చాక సీత ముఖం ముడిచింది. ఒక్క రోజులో 100 రూపాయలు ఖర్చా? మరి ఒక్క రోజులో 1,00,000 రూపాయలు రాలేదా? కొన్ని ఖర్చులు తప్పవు సీత అన్నాడు. ఆమె ఒక నిట్టూర్పు విడిచింది. అంటు వ్యాధిలా బంధువులందరికీ ఈ వార్త వ్యాపించింది. ఒకరొకరే రావటం, అభినందించటం, సీత ఇచ్చిన కాఫీలు సేవించటం జరుగుతుంది. నెలకని తెచ్చుకున్న కాఫీ పొడి 4 రోజుల్లో అడుగు తేలింది. మళ్ళీ 500 గ్రాములు తీసుకొచ్చింది.
వారం 10 రోజులకు కావలసిన ఫార్మాలిటీస్ పూర్తి చేసి డబ్బు తీసుకుందామని వెళ్ళాడు. పాత్రికేయులు చుట్టుముట్టారు. మూడో వంతు ట్యాక్స్ కింద తీసుకుని 66,000 చిల్లరిచ్చారు. చేతులు వణుకుతుండగా డ్రాఫ్ట్ అందుకున్నాడు రఘుపతి. సెలవు పెట్టి వెంటే ఉన్నాడు గోపాలం. బ్యాంకుకు వెళ్ళారిద్దరు. అక్కడ డ్రాఫ్ట్తో అకౌంట్ ఓపెన్ చేయమన్నారు. నీకు బ్యాంకులో అకౌంట్ లేదా? గోపాలం ఆశ్చర్యంగా చూశాడు. నాకే కాదు, నాలాంటి సగటు జీతగాళ్లకు చాలామందికి లేదని తెలియదు కాబోలు అనుకున్నాడు. లేదు అన్నాడు ఇబ్బందిగా. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఒంటరిగా ఎదుర్కోవడం మంచిది. అతనికి చికాకు కలిగింది. ఓ 10 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేసి డ్రాఫ్ట్ డిపాజిట్ చేసి వచ్చాడు. తన ఊహలు, సంతోషం భార్యాబిడ్డలతో పంచుకోవటానికి వీలు కాలేదు ఎవరో ఒకరు రావటంతో. రఘుకు అలాంటి పరిస్థితి అలవాట్లేదు అసలు. ఆ డబ్బుతో ఏం చేస్తారు? ప్రతి ఒక్కరూ అదే ప్రశ్న. ఏడుపు వచ్చింది సీతకు. తీయని ఊహలు ఏకాంతంలో భర్తతో చర్చించాలని ఉంది. అర్ధరాత్రి వరకు హడావిడే. మర్నాడు సెలవు పెట్టి ముఖ్యమైన స్నేహితులందరినీ మంచి హోటల్కి, సినిమాకి తీసుకువెళ్ళాడు. పిల్లలు ఎప్పుడు మిఠాయి కావాలన్నా 2 అణాల జిలేబీ తప్ప వేరే ఏమీ కొనిపెట్టలేదు. 1 కేజీ ఎల్లారెడ్డి స్వీట్స్ ప్యాక్ చేయించాడు. ఇంటికి పెడదామంటే ఒక పట్టాను వదిలిపెట్టరు స్నేహితులు. బంధువులు, తెలిసిన వారు ఏదైనా ఇండస్ట్రీ పెట్టబోయ్. ప్రతివాడు ఇండస్ట్రీ పెడదామనుకునేవాడే. లేబర్ ప్రాబ్లమ్స్తో ఎందుకోయ్, హాయిగా ఓ సినిమా తీ, నీ చేతిలో ఉన్నది నువ్వు పెట్టు, మిగతాది డిస్ట్రిబ్యూటర్ పెడతాడు మరొకతను సలహా ఇచ్చాడు. అతనికి వేషం వెయ్యాలని చాలా కోరికగా ఉంది. మహామహా వాళ్లే నెత్తిన గుడ్డేసుకుని పోతున్నారు. సినిమా అంటే జోదమోయ్. కొన్నిసార్లు అన్ని హంగులు ఉన్న చిత్రం వారం రోజులు ఆడటం లేదు. కుక్కల్ని పిల్లుల్ని పెట్టి తీసిన చిత్రాలు 100 రోజులు పోతున్నాయి. అయినా నీ డబ్బు ఏ మూలకు? కాంట్రాక్ట్ చెయ్యి, కావాలంటే నేను పార్ట్నర్గా చేరతాను మరొకతను సలహా ఇచ్చాడు. రఘుపతికి మతి పోతోంది. వీళ్ళంతా ఎవరు, ఎందుకు పీక్కు తింటున్నారో అర్థం కాలేదు. మానవుడు సంఘజీవి కాదనలేము, కానీ వీరు డబ్బున్నవారినే ఆశ్రయిస్తారా, సలహాలు ఇస్తారా? వారం తిరగకుండానే 1000 రూపాయలు హరీమన్నాయి. పార్టీలకు, సినిమాలకు భార్యాభర్తలు మాట్లాడుకోవడానికి కూడా సమయం దొరకటం లేదు. పిల్లల్ని పిలిచి ముద్దు పెట్టుకోవడానికి సమయం లేదు. ఎందుకు వచ్చింది డబ్బు అనిపించసాగింది. అతను బయట నుంచి వచ్చేసరికి సీత గాఢ నిద్రలో ఉంది. బలవంతంగా తలుపులు తీయించవలసి వచ్చింది. అబ్బా, బంగారం లాంటి నిద్ర పాడు చేశారు అన్నది ఆవులిస్తూ. సారీ సీత, రఘుపతి జవాబు చెప్పాడు. ఆమె నిద్రమత్తు పటాపంచలైంది. మీరు తాగారా? ఆమె కోపంతో వణికిపోతుంది. సీత, నన్ను క్షమించు, వాళ్ళు నా మొగతనాన్నే ఛాలెంజ్ చేశారు.
చేస్తే త్రాగారు. రేపు ఆ అమ్మాయిని ముందు నిలబెట్టి ఛాలెంజ్ చేస్తారు. అప్పుడు అంతే కదా. సారీ అన్నాను కదా సీత, అందుకే ఆలస్యంగా వచ్చాను. ఇక పార్టీ పండగలు ఉండవు, నిజం. ఆమె చెయ్యి నొక్కాడు. సీత రుసరుసలాడుతూనే పడక చేరింది. ప్లీజ్ సీత, రేపు ఉదయమే ఎటన్నా వెళ్ళిపోదాం. ఎటు పోతాం? ఏట్లోకి. ఏట్లోకి కాదు డియర్, యాదగిరి గుట్టకు పెడదాం. నీకు తిరగటం అంటే ఇష్టం కదా. ఆమెను బతిమాలి కోపం పోగొట్టాడు. ఉదయమే లేచి స్నానాలు చేసుకుని మొదటి బస్సుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. ఉదయం లేచి రఘుపతి స్నానం చేశాడు. సీత పిల్లల్ని లేపి స్నానాలు చేయిస్తుంది. తలుపు బాదిన చప్పుడయింది. పాలవాడేమో ఇంత త్వరగా వచ్చాడా అనుకుని తలుపులు తీశాడు. గోపాలం నిలబడున్నాడు. నువ్వా? ఆశ్చర్యపోతూ అడిగాడు. గోపాలం ఇంట్లోకి వచ్చాడు. ఏమిటి ఇంత త్వరగా వచ్చావు? మరిప్పుడు నువ్వు మామూలు మనిషివా? లక్షాధికారివి. తెల్లవారితే బోలెడు మంది ఆశ్రుజనులు. ఏదైనా మాట్లాడాలంటే ఎవరూ రాకముందే దర్శనం చేసుకోవాలి. ఛ, నీతో అలా మాట్లాడతానా గోపాలం? ఏమో మరి. సీతమ్మ, మీ ఆయనకు లాటరీలంటే నమ్మకమే లేదు. నేను బలవంతంగా కొనిపించాను అన్నాడు. నీకు లక్ష రావడం నా వల్లే కదా అన్నట్టుంది అతని ధోరణి. ఇంతకీ ఇంత ఉదయమే వచ్చిన సంగతి చెప్పలేదు? ఏం లేదు, మా బావమరిదికి కొత్త స్కూటర్ వచ్చింది, పాతది అమ్మాలనుకుంటున్నాడు. అలాగా అన్నాడు. అవును, బయట కొంటే 4-5 వేలకు తక్కువ రాదు. వాణ్ణి బాగా తిట్టాలే, మీ అక్కకు కానుగ్గా ఇవ్వచ్చు కదా అని. అప్పుడు 3కు దిగాడు. ఇంకే కొని. నిజంగానా? నిజమా రఘుపతి? లాభంగా వస్తున్నప్పుడు ఆలోచించకూడదు, కొని అన్నాడు. Thank you, thank you. వచ్చినంత వేగంగా వెళ్ళిపోయాడు గోపాలం. నాకు thanks చెప్తాడేంటి సీత? ఆశ్చర్యంగా అడిగాడు. బహుశా స్కూటర్ మిమ్మల్ని అడుగుతాడేమో సీత అన్నది. కొన్ని విషయాల్లో ఎంత సిల్లీగా ఆలోచిస్తారో స్త్రీలు, మరికొన్ని విషయాల్లో అంత నిశ్చింతగా ఆలోచిస్తారేమో. యాదగిరిగుట్ట నుంచి తిరిగి వచ్చిన మర్నాడే అర్థమైంది సీత ఊహ నిజమేనని. గోపాలం స్కూటర్ ఎక్కి బావమరిదితో వచ్చాడు. రఘుపతిని పూర్తిగా ఆకాశానికి ఎత్తాడు. తమ స్నేహం దామన్ పిథియన్ల కన్నా గొప్పదని చెప్పుకున్నాడు. సీత కాఫీలు ఇచ్చింది. రఘుపతి, చెక్ ఇస్తావా రేపు క్యాష్ ఇస్తావా అడిగాడు గోపాలం. ఎంత? రఘుపతి మాట బయటికి రాలేదు. నేను 300 అడ్వాన్స్ ఇచ్చాను, 2700 చాలు. రఘుపతి ఇరకాటంలో పడ్డాడు. లేదనడానికి వీల్లేదు, కాదనడానికి నోరు రాదు. ప్రాణాలు బిగబట్టుకుని చెక్కు మీద సంతకం పెట్టాడు. అతను అభినందించి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. చెక్కు బుక్కు మీద సంతకాలు పెట్టి బజార్లో పారవేయండి, కావలసిన వారు తీసుకుంటారు. రుసరుసలాడింది సీత. నేనేం చేయాలో చెప్పు సీత.
మనకు కొనేవి తినేవి లేవా? సీత కోపం నిజమైందేననుకున్నాడేమో, మాట్లాడలేదు. మర్నాడు వెళ్ళి 4 చీరలు కొనుక్కుంటాననుకున్న సీత మనసు ఒప్పలేదు. ఇంటికి కావలసినవి ఎన్నో ఉన్నాయి. పిల్లలకు భర్తకు బట్టలు తీసుకుంది. దుప్పట్లు బ్లాంకెట్లు కొనేసరికే 1000 రూపాయలు ఖర్చు అయిపోయాయి. ఇంటికొచ్చేసరికి సీత తల్లి కామాక్షమ్మ ఇంట్లో ఉంది. ఆమెకు సీత అంటే పెద్దగా ఆప్యాయత లేదు. రెండో కూతుర్ని రెండో సంబంధానికి ఇచ్చి చేశారు. ఆమె లక్షాధికారి భార్య. ఎప్పుడూ ఆమె కబుర్లే, ఆమె గొప్పలే చెప్పేది. తనింటికి పెద్దబాబును కడుపుతో ఉన్నప్పుడు లాంఛనప్రాయంగా తెచ్చింది సూడిదలు, అంతే. తను మాత్రం పిల్లల కోసం వాళ్ళు పిలిచినా మానినా సంవత్సరానికి ఒకసారి వెళ్ళి వారం రోజులు ఉండొచ్చేది. అంతా బాగున్నారా అమ్మా? అంతా బాగున్నారు. నువ్వేమిటే అలా చిక్కిపోయావు? ఆప్యాయంగా అడిగింది. ఆ ఆప్యాయత వెగటుగా తోచింది. నేను లావుగా ఎప్పుడున్నాను? అదేమన్నమాట, పెళ్ళికి పూర్వం నిండుగా లేవు. పిల్లలు చాకిరీ, ఈసారి ఓ 2 నెలలుండందే ఊరుకోను అన్నది. సీత మాట మార్చి ఊరి వారందరి క్షేమ సమాచారాలు అడిగింది. 2 రోజులు గడిచాయి. ఆ రోజు సాయంత్రం రఘుపతి త్వరగా వచ్చాడు. సీత హడావిడిగా పకోడీలు చేసింది. అందరూ కూర్చుని సరదాగా తిన్నారు. ఒక్క మాట ఉందే అమ్మాయి, కామాక్షమ్మ ఎంతో ఇదిగా అడిగింది. సీత ఏమిటన్నట్టు చూసింది. చెల్లి అందరికంటే చిన్నది, మంచి సంబంధం వచ్చింది. మీ నాన్నగారు 5,000తో ఓ గుమస్తాను కుదిర్చాడు. నేనే అడ్డుపడ్డాను. పోలీస్ ఇన్స్పెక్టరట 10,000ల్లో ఉన్నారు. దాని చెల్లెలంటే దానికి ఇష్టం లేదా అంటూ వచ్చానే అమ్మా, ఏం చేస్తావో అన్నది. మా సీతమ్మ బ్రతకంతే. అదేమో మా విమలనేమడుగుతారు, పెట్టి పుట్టింది, బజార్లోకి కొత్త చీర రావడం పాపం మురిసిపోయే తల్లి. మా వంశానికి పేరు తెచ్చేది, మాకో చెయ్యి అందించేది మా విమలే అనుకున్న తల్లి ఈనాడు ఎలా అడుగుతుంది? చెల్లిని అడగలేకపోయావా అన్నది ఉక్రోషం పట్టలేక. ఈసారి పంటంతా దెబ్బతిన్నదే, నువ్వు కాదనకు సీత, నీకు ఆడపిల్లలు లేరు, కూతురైనా చెల్లెలైనా అదే ఆమె కంట తడిపెట్టింది. విద్యావిహీనురాలైన తల్లి ధనం మూలం ఇదం జగత్ అనుకుంది. తను చదువుకుంది, అంత సంకుచితంగా ఆలోచించలేకపోతోంది. అందుకే 5,000తో తల్లిని వదిలించుకుంది సీత. ఒక్కొక్కసారి బ్యాంకు నుంచి డబ్బు తీస్తుంటే దిగులుగా ఉంది. అసలు మనశ్శాంతి లేకుండా పోయింది. ఏమండి, ఈ డబ్బు మన దగ్గర ఉండదు, ఇల్లు గిల్లు తర్వాత కొందాం, ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి అన్నది. రేపే వెడదాం అన్నాడు. ఆ రాత్రి కాస్త నిశ్చింతగా కునుకు తీశారు. తెల్లవారేసరికి రఘుపతి తల్లి తమ్ముడు ఇద్దరూ వచ్చారు. వారిని చూడగానే వచ్చిన పని తెలిసిపోయింది. ఆవిడ రాగాలాపన మొదలుపెట్టింది. 1,00,000 రూపాయలు నా కొడుకు వచ్చాయంటే పిచ్చి సన్యాసిని ఎంతగా ఎదురు చూశానని, నా కొడుకు డబ్బొచ్చింది, తల్లి తోబుట్టువులకు కట్నకానుకలు తీసుకొస్తాడని, పెళ్ళాం బెల్లం అని ఊరికే అన్నారా? జర్రున చీదేసింది. ఇదిగో బెల్లమైన పెళ్ళానికి దిగేశాడు మీ అబ్బాయి తొడుగు కయ్యమంది సీత. ఆమె ఎన్ని మాటలైనా భరిస్తుంది కానీ అనవసరంగా ఎవరన్నా ఒక్క మాట అన్నా రోషమే. మేము చూడొచ్చామా? మీరు తెచ్చుకున్నది మాకు లెక్క చెప్తున్నారా? దీర్ఘం తీసింది పెద్దావిడ.
లెక్క చెప్పకపోయినా ఆడంబరాలకు పోయి సూత్రం తాడు కూడా అమ్ముకోలేదు జవాబిచ్చింది సీత. సీత అత్తక కాలం నాడు ఒంటి నిండా బంగారం ఉండేది. సీత పెళ్లికి చిన్న మెత్తు లేకుండా చేశారు. గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించిందట. ఎంత మాట అన్నావు, నీ మొగుడు బిఏ బిఈడి ఎలా వెలగబెట్టాడనుకున్నావే? ఆవిడ రామాయణం విప్పింది. రఘుపతి ఇద్దరిని కోప్పడి నోరు మూయించాడు. చెల్లెండ్ల సార్ల కిందైతేనేం, తమ్ముడి వ్యాపారం క్రిందైతేనే మరో 10,000 రూపాయలు అయిపోయాయి. రఘుపతి తల్లి వెళ్ళిపోయింది. ఈనాటికి సరిగా మనకు లాటరీ వచ్చి నెల రోజులైనట్టుంది. 20,000 ఖర్చు పెట్టాం. ఎంత బాగుంది, ఎంత బాగుందో మన ప్రణాళిక. భర్త కాఫీ ఇస్తూ అన్నది సీత. ఒక్క మా చెల్లెలకి ఇచ్చింది తప్ప అంతా తిరిగి వస్తుంది కదే అన్నాడు. చిల్లు పంచులు పెట్టు కూర్చోండి అన్నది విసురుగా. ఆ మిగిలిన 43,000 ఫిక్స్డ్ చేద్దామని బ్యాంకుకు వెళితే అక్కడ 39 దర్శనమిచ్చాయి. రఘుపతి అపరాధిలా తల వంచాడు. మా హెడ్ మాస్టర్ గారు అబ్బాయి అమెరికా వెళుతున్నాడు. ఆహా, అది కాదు సీత, నచ్చ చెప్పబోయాడు. ఇక నాకేం చెప్పొద్దు విసుక్కుంది. ఓ 4,000 కరెంట్ అకౌంట్లో ఉంచి మిగతావి ఫిక్స్డ్ చేశారు. ఇక ఎవ్వరూ ఏమీ చేయలేరన్నట్టు నిశ్చింతగా ఇంటికొచ్చారు. ఓ 2 రోజులు మామూలుగా గడిచాయి. భర్త పిల్లలు బడులకు వెళ్ళిపోయాక సీత పనులు పూర్తి చేసుకుని వచ్చి ముందు గది తలుపు తీసింది. ఒక కుర్రవాడు, ఒక నడివయసు స్త్రీ నిల్చునున్నారు. ఎవరండి? రఘు లేడా అంటూనే పమిటి చెంగు ముఖానికి అడ్డు పెట్టుకుని శోకం తీసింది. అన్నో నా అన్న, నువ్వు నీ దారి చూసుకున్నావన్నో, నన్ను గుర్తుపట్టే నాదుడు కరువైండన్నో. ఆమె శోకం చుట్టుపక్కల నాలుగిళ్ళు ప్రతిధ్వనిస్తుంది. అమ్మలక్కలు తొంగి చూడసాగారు. ఇంటావిడ బయటకొచ్చి అడగనే అడిగింది, ఎవరమ్మా సీత? నాకు తెలీదు. ఎలా తెలుస్తుందే అమ్మో, మా నాన్నకి మీ మామకి పోట్లాటొచ్చేసిందే తల్లి. ఇంట్లోకొచ్చి నిదానంగా చెప్పండి సీత పిలిచింది. ఓ గంట కష్టపడి సీత వివరాలు రాబట్టింది. ఆవిడ రఘుపతి పిన్ని తాత కూతురు. రఘుపతి తండ్రి ఆమె ఎంతో స్నేహంగా ఉండేవారట. దాయాదుల దెబ్బలాట్లో అన్నీ మర్చిపోయారట. ఆ అబ్బాయి ఆవిడ మనవడట. కూతురు రోగిష్టి మనిషట. సీత భోజనం పెట్టింది, పక్క వేసింది. ఆవిడ వసపిట్టలా ఒకటే మాట్లాడుతోంది. చెప్పిందే మళ్ళీ చెబుతుంది. రఘుపతి తల్లి మీద ఒకటే చాడీలు. సాయంత్రం రఘుపతి వచ్చాక అత్తండ్రో అంటూ మరోసారి శోకం తీసింది. పలహారాలయ్యాక అసలు సంగతి బయటపెట్టింది. మీ మామయ్య కాలం నాటి నుంచి చేస్తున్న పొలం 10,000 అయితే రిజిస్టర్ అవుతుంది. అదిగో మీ వదిన కొడుకును చూసావుగా, నోట్లో నాలుక లేని పిల్లాడు. ఆ కాస్త కొండరా ఉంటే ఏదో ఆసరా అన్నది. పిన్నిగారు 10,000 పొలం అంటున్నారు, మీ దగ్గర ఏమాత్రం ఉంది? సీత అడిగింది. నా దగ్గరేముందే, ఓ 2-3 వేల అప్పులున్నాయి.
ఈ రోజుకు పోయినా 10 ఏళ్లకు తీర్చుకుంటామే అన్నది ధీమాగా. చూడండి పిన్నిగారు, నేను అంటున్నానని కోపగించుకోకండి. మీ దగ్గర ఓ 5,000 మరో 5,000 అడిగారా అందం. సూత్రాలుండి నల్లపూసలకు డబ్బు అడిగితే సబబు. నల్లపూసలున్నాయి సూత్రాలు చేయించుకుంటానంటే అర్థం లేని పని గట్టిగానే అన్నది. దాంతో ఆవిడ వీధంతా గోల చేసి 4 తరాల వారిని శపించి వెళ్ళిపోయింది. ఏమండి, మనమే పిచ్చివాళ్ళం. సీత విసురుగా భర్తను అడిగింది. ఎందుకు? మీ మేనమామకు పొలాలు పోయి 5 లక్షలు వచ్చాయి. ఇటు మా పిన్ని అమెరికా వెళ్ళి బోలెడు సంపాదించుకొచ్చింది. అభినందించాం, సంతోషించాం. కానీ ఇలా పీక్కు తింటున్నారు మనల్ని. సీత అడిగిన దాంట్లో తప్పులేదు. ఒకరు వ్యాపారం పెడతామని, ఒకరు ఫ్లాట్ కొంటామని, ఒకరు పెళ్లికని పేరంటాలకని అడుగుతూ డబ్బు లేని రోజే హాయిగా ఉన్నాము అని చింతించేలా చేశారు. వచ్చిపోయేవారితో రెట్టింపు ఖర్చు, బ్యాంకులో డబ్బు హరించుకుపోయింది. సంవత్సరం తిరిగేసరికి సీత రఘుపతి పిసినారి దంపతులన్న బిరుదు కూడా వచ్చింది. ఓ సాయంత్రం రఘు దూరపు బంధువు వచ్చాడు. అతను ఉపోద్ఘాతం లేకుండానే ప్రారంభించాడు. ఒరే రఘు, లాస్ట్ రిసోర్స్గా నీ దగ్గరకు వచ్చానురా. 30,000 రూపాయలు వెంటనే సర్దుబాటు చేయాలి. నా దగ్గర అంత డబ్బు ఎక్కడిదిరా? రఘుపతి అంతా వివరించాడు. అయితే అయిందిలే, ఫిక్స్డ్ డిపాజిట్లోంచి లోన్ తీసిచ్చేయి, నేను ఇచ్చాక కడదు గాని. మేము ఇల్లు కొనుక్కోవాలని చెప్పలేకపోయాడు. ఏమిటో లాటరీలో వచ్చిన డబ్బే కదా, కష్టపడి సంపాదించినట్టు ముఖం పెడుతున్నావు. రఘుపతి మెతకదనం, అతని గడుసుదనం చూస్తే సీతకు మండిపోయింది. బావుందండి, చాలామందికి కష్టపడకుండానే డబ్బు వస్తుంది. అందరి దగ్గర మీరు చందాలు వసూలు చేస్తున్నారా ఏ అన్నది. మాటా మాటా పెరిగి గల్లంతయింది. వీధిలో వారందరికీ భార్య గయ్యాళిదని, భర్తదేం సాగదని చెప్పాడు అతను. అందుకే నడమంత్రపు సిరి అన్నారమ్మా. కష్టపడి సంపాదిస్తే ఒకరి కష్టసుఖాలు తెలిసేవి. అతను వీరికి ఏమైనా సాయం చేసే ఉండొచ్చు. అమ్మో, నోట్లో నాలుకే ఉండదు అన్నట్టు తిరిగే మనిషి ఎంత గయ్యాళో తమకు రాలేదన్న అక్కసు కొద్దీ అందరూ అనుకున్నారు. తమ వేడి నీటికి తోడు చన్నీళ్లుగా అయాచితంగా కలిసొచ్చిన అదృష్టాన్ని కాలదనుకుని మూర్ఖురాలు కాదలుచుకోలేదు సీత. అందుకే అందరూ అన్న మాటలు చిరునవ్వుతో స్వీకరించింది. రఘుపతి మాత్రం గోపాలం డబ్బిస్తాడన్న ఆశను చంపుకోలేదు. తెలిసిన వారు కనిపిస్తే ముఖం చాటు చేశాడు. వెధవ లాటరీ వచ్చి ఎన్ని సమస్యలు తెచ్చింది అని విసుక్కుంటాడు. మానవ నైజానికి ఆశ్చర్యపడుతుంటాడు కూడాను. కథ పేరు భాగ్యలక్ష్మి. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను.
లాస్ట్లో మీతో ఒక్క చిన్న మాట మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఏమిటంటే, కొంతమంది కామెంట్ బాక్స్లోకి వచ్చి, అమ్మ ఇది వేరే ఛానల్లో చదివిన కథే, మీరు మరలా చదివిన కథే చదువుతున్నారు అంటున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ మాట చెప్తున్నానండి. స్టోరీ ఛానల్స్ అనేవి కొన్ని వేల ఛానల్స్ ఉన్నాయండి. ఎవరు ఏ కథ చదివారు, ఏ కథ చదవలేదు అనేది మాకైతే గమనించేంత తీరిక ఉండదు. అసలు దాని గురించి మేము ఆలోచించము. మా ఛానల్లో మంచి కథల్ని ఎలా ప్రజెంట్ చేయాలి అనేది మాత్రమే మేము ఆలోచిస్తాము. కాబట్టి దయచేసి మీరు ఈ విషయంలో అర్థం చేసుకుని మాతో సహకరిస్తారని ఆశిస్తున్నాము. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.